పహల్గాం దాడి ఘటన తర్వాత అందరం కూడా ఒకటే ఎక్స్పెక్ట్ చేసాం, పాకిస్తాన్ మీద భారత్ యుద్ధం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో యుద్ధం అన్నింటికీ సమాధానం కాదు. దౌత్యపరంగా ఇప్పటికే భారతదేశం పాకిస్తాన్ని ఓడించేసింది. మన రూపాయితో పాకిస్తాన్కి మూడున్నర రూపాయలు సమానంగా ఉండే స్థితి నుంచి ఇంతకు దిగజార్చాం. ఎలా? ప్రపంచ దేశాలన్నింటినీ మనం కలుపుకుంటూ మనం అన్ని విధాలుగా వాణిజ్యపరంగా ఇతరత్ర అన్ని విభాగాల్లో నిలుపుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. యుద్ధాలు జరుగుతుంటే పెద్ద పెద్ద దేశాల మధ్య మనం పెద్ద మనుషులై కూర్చున్నాం. మరి అలాంటి స్థాయిలో మళ్ళీ మనం యుద్ధం అనేది చేయడం కనుక జరిగితే అది పక్కాగా విజయం సాధించే విధంగా ఉండాలి, ప్రొలాంగ్గా ఉండకూడదు. ఎందుకంటే రష్యా మనకి ఎగ్జాంపుల్. ఈ తరుణంలో మనం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ పుండాకోర్లు చాలామంది మన మధ్యలోనే ఉన్నారు. మినీ పాకిస్తానీ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. కొన్ని కొన్ని పాకిస్తాన్కు సంబంధించినటువంటి పేర్లతో వీధులు ఉన్నాయని తెలిసింది, అది కూడా ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో. ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి ఆ పాకిస్తాన్ నా కొడుకులు, వాళ్ళతో పాటుగా బంగ్లాదేశ్, బర్మా, రోహింగ్యాలు వీళ్ళందరూ కూడా ఈ దేశంలో తిష్ట వేసుకుని కూర్చున్నారు. కేవలం మన మీద పడి ఉన్నటువంటి పరాన్న జీవులు వీరంతా అత్యంత దారుణమైనటువంటి ప్రమాదకరులు. వీళ్ళకి ఆ బయట నుంచి వచ్చి దాడి చేసే ఉగ్రవాదులకి తేడా లేదు. కనుక వీరిని ఇమీడియట్గా పంపించాలి. అలా గడువును విధించడం, పాకిస్తాన్ వాళ్ళు ముఖ్యంగా వెళ్ళిపోవాలని చెప్పటం, ఇదంతా జరుగుతుంది కదా. దీంతో పాటుగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ద్వారా మరింత కఠిన పరిస్థితుల్ని పాకిస్తాన్కి ఇవ్వటం, అలాగే ఎవరైతే తప్పుడు సమాచారాల్ని పాకిస్తాన్ కేంద్రంగా మన భారతదేశంలో వ్యాప్తి చేయడం చూస్తున్నారో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టింది భారత్. అందులో భాగంగా పాక్ యూట్యూబ్ ఛానల్స్ని నిషేధించింది. దాదాపుగా ఆ దేశానికి చెందిన పదహారు పదహారు యూట్యూబ్ ఛానల్స్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు వాటి లిస్టు. ఇవన్నీ కూడా భారతదేశానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టే వీడియోలు, మతపరమైన సున్నితమైనటువంటి కంటెంట్ని వ్యాప్తి చేయటం, భారత సైన్యం భద్రతా సంస్థలను లక్ష్యంగా చేసుకొని తప్పుదోవ పట్టించే కథనాల్ని వ్యాప్తి చేయటం, ఇటువంటివి చేయడం ద్వారా భారతదేశం పైన నెగిటివ్ ప్రభావం పడేలా చేస్తూ ఉండడంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఈ యొక్క పదహారు యూట్యూబ్ ఛానల్స్ని బ్యాన్ చేశాయి. అందులో షోయబ్ అఖ్తర్ షోయబ్ అఖ్తర్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా మనకు తెలుస్తుంది. వాటితో పాటుగా Dawn News, Irshad Bhatti, Samaa T V, A R Y News, Bol News, Raftaar, the Pakistan Reference, Geo News ఇట్లాంటివి అనమాట. మొత్తానికి ఇవన్నీ కూడా బ్యాన్ కావడం మంచిదే. ఎందుకంటే పాకిస్తాన్కి ప్రేమికులు మన దేశంలో కూడా మన మధ్యలో ఉన్నారు. సో వాళ్ళంతా కూడా అక్కడ న్యూస్ ఇక్కడ చూసి ఇంకాస్త రెచ్చిపోయి ఇక్కడున్న వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ అక్కడికి ఇచ్చి, అమ్మో ఇదంతా రప్చర్ కనుక వీటిని బ్యాన్ చేయాలి. ఇక్కడున్న ఆ దొంగల్ని కూడా, ఆ కలుగుల్లో ఉన్న ఎలకల్ని పట్టుకొని మెడపట్టి గెట్టేయాల్సిన అవసరం ఉంది.